గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై కక్ష సాధింపు అనేది ఏమీ లేదని, చట్ట ప్రకారం గతంలో చేసిన అక్రమాలు అన్ని రుజువైన తర్వాతనే అరెస్ట్ చేయడం జరుగుతుందని రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ దామోదర సంజీవయ్య జయంతి సందర్భంగా నివాళులర్పించిన అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తన అనుచరులతో గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేయించారని, సమగ్ర విచారణ జరిపిన తరువాతనే ఆయనను అరెస్ట్ చేయడం జరిగిందని మంత్రి తెలిపారు. దీంతో పాటు ఫిర్యాదు ఎవరైతే చేశారో వారిని కూడా కిడ్నాప్ చేసినట్లు విచారణలో తేలిందన్నారు. సూపర్ సిక్స్ అమలుపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇష్టారీతిన మాట్లాడుతున్నారని అన్నారు. అమ్మఒడి పథకం వచ్చే విద్యా సంవత్సరం నుండి అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ నెల పదిహేనవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కందుకూరు పర్యటనకు రానున్నారన్నారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి పారిశుద్ధ్య కార్యక్రమాలను పర్యవేక్షిస్తారని పేర్కొన్నారు.
మేము ఎప్పుడు కూడా అక్రమ అరెస్టులు చేయడం లేదు, కక్ష సాధింపులు చేయడం లేదు. మీ అందరూ కూడా మొదట్లోనే చెప్పాను, ఏదైనా ఉంటే పూర్తిగా విచారణలో అది నిజమని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే ఒక వెళ్తున్నాం.
నీళ్ళు సరిగ్గా నీళ్ళు
ఈ విధంగా చేస్తే ఇంకా పెట్టాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్రమ అరెస్టులు చేసే పని అయితే వాళ్ళు చేసినటువంటి నేర చర్య ఎస్టాబ్లిష్మెంట్ కాకుండా మేము ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. చేసిన దానికి ఇది ఉంది. మీరు ఒక్కసారి గమనించుకున్నట్టయితే మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇతని గురించి మేము మాట్లాడాం, మా నాయకుడు మాట్లాడి మేము కూడా మాట్లాడాం. ఇతని దుశ్చర్యలు ఆ రోజు పార్టీ కార్యాలయం తగలబెట్టడం, వీళ్ళని ఇబ్బందులు పెట్టడం ఇవన్నీ ఉన్నాయి. ఇంత దారుణం అంటే కంప్లైంట్ చేసిన వ్యక్తిని కూడా కిడ్నాప్ చేసి అతని చేత కూడా తప్పుడు వాంగ్మూలం ఇచ్చినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇది నేర చేయటమే కాకుండా వ్యవస్థను మేనేజ్ చేశారు. ఇప్పుడు కూడా చేయాలని ప్రయత్నం చేశారు. ఇది ఉన్నాయి కాబట్టి ఈరోజు రిమాండ్ పంపించారు. ఏదైనా ఉంటే న్యాయస్థానాల్లో ఉన్నాయి కాబట్టి విచారణ ప్రకారం ముందుకెళ్తారండి.
సార్, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పుడు ఆ పథకాలు అమలు చేయట్లేదు అని నేను జగన్ అంటున్నాడు. ఫోర్ ట్వంటీ కేసు పెట్టడం లేదా సీఎం అయినా వ్యాఖ్యానించారు.
ఒక కేసు ఇచ్చుకోమానండి, చట్ట ప్రకారం ఏదంటే చేస్తారు. మేము ఇప్పుడు చట్టాన్ని చేతుల్లో తీసుకోం. నీకు సిగ్గు అనేది ఒకటి ఉంటే మాట్లాడటానికి అర్హత ఉంటుంది. మేము చేస్తున్నాం, స్కీమ్స్ ఇస్తున్నాము, చెప్పిన ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాం. మీరు అమ్మఒడిని సంవత్సరం పాటు ఎత్తేసారు. మీరు చెప్పిందే రిజల్ట్ ప్రకారం చూసుకోమని మేము చెప్తున్నాం. విద్యా సంవత్సరం ముగిసిన వెంటనే వచ్చే విద్యా సంవత్సరం మొదలయ్యే లోపల ఎంతమంది పిల్లలకి చెప్పి అంతమంది పిల్లలకి ఇస్తున్నాం. ఆవేశపడొద్దు, తొందరపడొద్దు. మేము చేయలేకపోతే ఆ రోజు మాట్లాడు. సంవత్సరం కూడా పూర్తి కాకముందే మేము ఆ పథకాన్ని రెండో విద్యా సంవత్సరంగా అమలు పరుస్తా ఉన్నాం. గత సంవత్సరంలో ఈ సంవత్సరంలో జరిగినటువంటి రిజల్ట్ బేస్ చేసుకుని అది ఇస్తున్నాం మేము.
సరే, సీఎం గారు
అదేవిధంగా మిగతా పద సంక్షేమ పథకాలు కూడా మేము కొనసాగిస్తున్నాం. ఏదో ఆవేశపడతా ఉన్నాడు, ఏదేదో మాట్లాడారు, గతాన్ని ప్రజలు పొద్దు చెప్పారు, అయినా కానీ నీ పరిస్థితి మారకపోవడం చాలా దుర్మార్గం.
సరే సీఎం గారు వస్తున్నారు.
కందుకూరు వస్తున్నారండి. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం తీసుకున్నారు ముఖ్యమంత్రి గారు. అందులో భాగంగా రేపు కందుకూరులో వచ్చి అక్కడ వివిధ శానిటేషన్ సంబంధించిన కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నారు.